హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens. ఈరోజు వీడియోలో ఎంతో క్రిస్పీగా ఉండే బియ్యం పిండి స్నాక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేయండి. సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఆలుగడ్డని ఇలా ఉడకపెట్టుకొని తురుముకొని దీంట్లో వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, అలాగే one table spoon salt salt సరిపడా వేసుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలపండి. ఆలుగడ్డ మొత్తం పిండికి పట్టే విధంగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఇలా చపాతీ ముద్దలాగా చేసుకోండి. పిండి మరి గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా చూసుకోండి. ఎంత కలిపితే అంత సాఫ్ట్గా వస్తుంది పిండి అనేది. అలా ఒక టెన్ మినిట్స్ వరకు మంచి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా అంత ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా పిండిని ఈ విధంగా పూర్తిగా అప్లై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు నానబెట్టుకోండి పిండిని. ఇలా మూత పెట్టేసుకొని మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి పిండిని చిన్న బాల్స్ లెక్క తీసుకొని చేతిలో వేసుకొని ఇప్పుడు రెండు హ్యాండ్స్ తోటి ఇలా రోల్ చేసుకొని దాన్ని ఒకసారి ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఒక బాటిల్ క్యాప్ తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. ఇలా మిడిల్లో ప్రెస్ చేసుకోండి, మంచి డిజైన్ వస్తుంది. అలాగే ఇంకా కొంచెం డిజైన్ కావాలంటే ఈ మధ్య మధ్యలో ఇలా లైన్స్లా కూడా చేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా చేసుకొని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత ఇవి చేసుకున్న స్నాక్స్ అన్నీ దాంట్లో వేసేయండి. మనం ఉత్తి బియ్యం పిండితో అయితే స్నాక్స్ చేసినట్టయితే కొద్దిగా మెత్తగా వచ్చేటి అండి. కానీ దీంట్లో మనం ఆలుగడ్డ వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. కానీ ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేసి నాకు చెప్పండి. చాలా బాగుంది అసలు ఈ విధంగా చేసుకుంటే. ఇలా మధ్య మధ్యలో కొద్దిగా డిజైన్ చేసుకుంటే ఇంకా బాగుందండి. అది డిజైన్ అనేది కొద్దిగా వీడియో అనేది కొద్దిగా స్కిప్ అయిపోయింది, అందుకే ఆ వీడియోలో లేదు అది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి అన్నీ. అంతే అండి, ఈవినింగ్ స్నాక్ చాలా సింపుల్గా అయిపోయాయి కదా. మరి మీరు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.